మన తెలుగు వెండితెరపై సినీ దిగ్గజ నటులుగా అలరించిన గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఎందరో ఉన్నారు. ఎందరున్నా కొంతమంది ఆర్టిస్టుల గురించి మాత్రం మాట్లాడుకోక తప్పదు. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తనివి తీరదు. అలాంటి ఓ గొప్ప హాస్యనటుడు, హాస్యానికే చిరునామా రమణారెడ్డి గారు, టి రమణారెడ్డి గారు. ఈయన లేని సినిమాని, హాస్యాన్ని ఊహించుకోవడం కష్టం అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మంచిగానో చెడుగానో ఏదో విధంగా ఆయన సినిమాలో కనిపించాల్సిందే. ఆయన తరహా హాస్యంతో ప్రేక్షకులని కడుపుబ్బా నవ్వించి తీరాల్సిందే. మరి అలాంటి రమణారెడ్డి గారు చూడడానికి సన్నగా బక్క పలచని దేహం, మరోపక్క నెల్లూరు యాసతో ఆయన డైలాగ్స్ చెప్తూ హాస్యాన్ని కురిపిస్తూ ఉంటే ప్రేక్షకులందరూ ఆ హాస్యపు జల్లులో తడిచి ముద్దైన వాళ్లే. మరీ ముఖ్యంగా రమణారెడ్డి గారు పక్కన జోడి రేలంగి, వీళ్ళిద్దరితో పాటు నేను ఉన్నాను అంటూ గడుసుగా గయ్యాళిగా ఉండే మన సూర్యకాంతమ్మ గారు. ఇక ఈ ముగ్గురు కనిపించారంటే ఇక అంతే, ప్రేక్షకులకి హాస్యపు పంట పండి తీరాల్సిందే. అలా వెండి తెర మీద వీళ్ళు చేసిన మాయాజాలం, సహజసిద్ధమైన నటనతో ఆయన పండించిన హాస్యం ఇప్పటికీ సినిమాల్లో చూస్తూ ఉంటే ఎంతో సజీవత్వంగా ఉండిపడటం, ఎంతో సజీవతం, ఎంతో సజీవంగా కనిపించడం మాత్రమే కాదు, ఇలాంటి హాస్యపు నటుడు దొరకడం నిజంగా నా భూతో నా భవిష్యత్ అని అంటాము. మరి అలాంటి రమణారెడ్డి గారి వారసులు ఏమైనట్లు? ఓ పక్క చూసుకున్నట్లయితే ఆయన అప్పటి సమకాలిక నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు ఇలా ఎందరో సినీ వారసులు ఇండస్ట్రీలో ఇంకా రాణిస్తూ ఉంటే, మరి అప్పటి గొప్ప స్టార్ కమేడియన్గా అప్పటి హీరోలకు తగ్గట్టుగా గట్టి పోటాపోటీ ఇస్తూ హయ్యెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న మరి రమణారెడ్డి గారి వారసులు ఇండస్ట్రీ వైపు రాలేదా? ఏం జరిగింది అన్న విషయాల్లోకి వెళ్తే రమణారెడ్డి గారికి 5 పిల్లలు ఉన్నారు. ఆయన పిల్లల విషయంలోకి వెళ్తే ఆయన పెద్ద కొడుకు ప్రభాకర్ రెడ్డి మద్రాసులో సెటిల్ అవ్వడం, ఇక ఆయన రెండో కూతురు, మూడో కూతురు అమెరికాలోను, ఒకడు లండన్లోను, ఇంకొకడు నెల్లూరులో, ఇక ఆయన చిన్న కొడుకు అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. అలా ఆయన వారసులు ఎవరు సినిమా రంగం వైపు రాకపోయినప్పటికీ ఆయన తమ్ముడు మరియు అతడి భార్య, అంటే రమణారెడ్డి గారి తమ్ముడు, రమణారెడ్డి గారి మరదలు సినీ వారసులుగా ఇండస్ట్రీలో రాణించారు, నటులుగా అలరించారు అంటే మీరు నమ్ముతారా? అవునండి, స్వయాన రమణారెడ్డి గారి తమ్ముడు మరియు అతడి భార్య తెలుగు సినిమా ఇండస్ట్రీలో రాణించిన నటులు, పైగా దర్శకులు కూడా. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే రమణారెడ్డి గారికి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆయన పేరు పట్టాభిరామ్ రెడ్డి తిక్కవరపు. ఈయన 1970లో చిత్రసీమ రంగంలోకి ఓ స్క్రీన్ రైటర్గా, నిర్మాతగా, దర్శకుడిగా, ముఖ్యంగా సామాజిక కార్యకర్తగా, కవిగా తెలుగు మరియు కన్నడ సినిమాలతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు.
ఇక ఈయన తన రచనలకు గాను ఏకంగా 3 నేషనల్ అవార్డులని అందుకోవడం జరిగింది. కన్నడలో వచ్చిన సంస్కార అనే సినిమాతో ఓ దర్శకుడిగా, ప్రొడ్యూసర్గా మారి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అలా కేవలం కన్నడలో మాత్రమే కాకుండా ఆయన తెలుగులో కూడా ఎన్నో సినిమాలకి డైరెక్టర్గాను మరియు ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించడం జరిగింది. ఇక తన అన్నయ్య నటించిన పెళ్లినాటి ప్రమాణాలు సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గాను, కృష్ణార్జున యుద్ధానికి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా, భాగ్యచక్రము మరియు చండమారుత, శృంగారవాస, దేవకరుడు వంటి సినిమాలకి నిర్మాతగా, దర్శకుడిగా వ్యవహరించారు. అలా మన రమణారెడ్డి గారి తమ్ముడు అయిన పట్టాభిరామరెడ్డి గారు కూడా చిత్రసీమ రంగానికి చెందిన దర్శకుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయన ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది.
ప్రముఖ వ్యక్తి.
ఇక ఈయన ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆవిడ పేరు స్నేహలతారెడ్డి. ఈవిడ 1932లో ఆంధ్రప్రదేశ్లోని ఓ గ్రామంలో పుట్టి పెరిగింది. ఇక 1960లో నటన మీద ఉన్న ఆసక్తితో రంగస్థల నటిగా ఎన్నో నాటకాలు వేస్తూ మంచి గుర్తింపు. పైగా మద్రాస్ ప్లేయర్స్ అనే ఓ రంగస్థల నాటకాన్ని స్థాపించి ఎన్నో నాటకాలు వేస్తూ ఎందరి జీవితాల్లోనూ చైతన్యాన్ని తీసుకొచ్చింది. ఇక కేవలం రంగస్థల నటిగా మాత్రమే కాకుండా సినిమా రంగంలోకి కూడా అడుగుపెట్టి కన్నడ, తెలుగు మరియు తమిళ సినిమాలలో నటిగా రాణించి జాతీయ అవార్డులని అందుకుంది తన నటనకు గాను. ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడ స్వాతంత్ర సమరయోధురాలిగా గుర్తింపు సంపాదించుకోవడం, ముఖ్యంగా అప్పట్లో జరిగిన ఓ స్వాతంత్ర పోరాటంలో ఒకటైన బరోడా డైనమైట్ కేసులో గాను ఆవిడని జైల్లో పెట్టడం జరిగింది. అలా బెంగళూరు సెంట్రల్ జైల్లో ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, దాదాపు 8 నెలల పాటు ఆవిడ జైల్లో ఉండి జైల్లో పెట్టే చిత్రహింసలను భరిస్తూ, అవమానాలను ఎదుర్కొంటూ చివరికి ఆస్తమాతో బాధపడుతూ తుది శ్వాస విడవడం జరిగింది. కాకపోతే ఆ రోజుల్లోనే స్నేహలతారెడ్డి అని యావత్ భారతదేశం మొత్తం మాట్లాడుకునే ఓ సెలబ్రిటీగా మారిపోయింది. వెండితెర మీద నటించి అలరించే ఓ హీరోయిన్ ఇలా స్వాతంత్ర సమర యోధురాలుగా ఆవిడ చేసిన పోరాటం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేవాళ్ళు. అందుకే ఇప్పటికీ చరిత్ర పుటల్లో స్నేహలతారెడ్డి అంటే ఆవిడకు ఓ ప్రత్యేకమైన పేజీలు ఉన్నాయి. ఆవిడ గురించి చెప్పుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అప్పటి స్వాతంత్ర సమర యోధుడైన రామ్ మనోహర్ లోహియాతో ఆవిడ ఎంతో కాలం కలిసి పనిచేయడం, ముఖ్యంగా ఆమె భర్త పట్టాభిరామ్ రెడ్డి కూడా స్వాతంత్ర సమరయోధుడుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అదండి అసలు సంగతి. తెలుగు వెండి తెరపైన ఓ పక్క నవ్వుల హాస్యపు జల్లు కురిపించిన రమణారెడ్డి గారి వ్యక్తిగత జీవితంలో ఆయన తమ్ముడు మరియు రమణారెడ్డి గారి మరదలు వెండి తెరకి సంబంధించిన నటులే అయినప్పటికీ చలనచిత్ర సీమ రంగంలో మాత్రమే కాదు, దేశం మొత్తం గర్వించదగ్గ గొప్ప స్వాతంత్ర సమరయోధులు, సామాజిక కార్యకర్తలు.
నిజంగా వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. వెండి తెరకి సంబంధించిన ఎందరో ఆర్టిస్టులు జీవితాలు తెరవరకే అనుకుంటాము, కానీ ఇలా దేశం మొత్తం వాళ్ళ గురించి మాట్లాడుకునేలా కూడా చేస్తాయన్నమాట. మొత్తానికి మన రమణారెడ్డి గారి తమ్ముడు మరియు అతడి భార్య అంటే రమణారెడ్డి గారి మరదలు కూడా చిత్రసీమ రంగానికి చెందిన నటీమణి. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.